శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి ఎలాంటి పుష్పాలతో పూజిస్తే, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల అఖండ ధనలాభం కలుగుతుందో, వృధా ఖర్చులు తగ్గిపోతాయో, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చో, ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చో, ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఈశ్వరుణ్ణి తామర పూలతో పూజిస్తే ధనపరంగా బ్రహ్మాండంగా కలిసొస్తుంది. లేదా కలువ పూలతో పూజిస్తే ధనపరంగా కలిసొస్తుంది. కలువ పూలు దొరకటం కష్టం కాబట్టి ఒక్క కలువ పువ్వైనా సరే మహాశివరాత్రి రోజు ఈశ్వరుడికి సమర్పించండి. సంవత్సరం మొత్తం ధనపరంగా అద్భుతంగా కలిసొస్తుంది. అలాగే తామర పుష్పాలు లభిస్తే తామర పుష్పాలు అంటే పద్మ పుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజించండి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే శివుడికి చాలా ఇష్టమైన పువ్వు ఒకటి ఉంది. దాన్నే నాగశివలింగ పుష్పం అంటారు. ఇది చూడటానికి ఎలా ఉంటుందంటే శివలింగం మీద వెయ్యి తలలున్నటువంటి సర్పం పడగ విప్పితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ నాగశివలింగ పుష్పాన్ని సహస్రఫణి పుష్పం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ నాగశివలింగ పుష్పం, సహస్రఫణి పుష్పం ఎక్కడ ఉంటుందంటే ప్రాచీన శివాలయాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. పురాతన శివాలయాల్లో వీటిని చూడొచ్చు. ఒక్క నాగశివలింగ పుష్పము లేదా సహస్రఫణి పుష్పం shivaratri రోజు శివుడికి సమర్పిస్తే సంవత్సరం మొత్తం అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే తొడిమలేని తుమ్మి పూలు అంటే కూడా శివుడికి చాలా ఇష్టం. shivaratri రోజు తొడిమలేని తుమ్మి పూలు శివుడికి సమర్పించడం ద్వారా మనసులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి, ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే ఎర్ర మందార పూలంటే కూడా శివుడికి చాలా ఇష్టం. భయంకరమైన శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి ఇవన్నీ ఎక్కువ ఉన్నవాళ్ళు shivaratri రోజు ఎర్ర మందార పూలతో శివుణ్ణి పూజించండి. కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, శత్రుబాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే తొందరగా కారు కొనుక్కోవాలి, తొందరగా బండి కొనుక్కోవాలని భావించే వాళ్ళు shivaratri రోజు జాజి పూలతో శివుణ్ణి పూజించండి. తొందరగా పెళ్ళిళ్ళు కావాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే సన్నజాజి పూలతో శివుణ్ణి పూజించండి. సన్నజాజి పూలతో శివుణ్ణి పూజిస్తే మనసులో ఉన్న వ్యక్తిని తొందరగా పెళ్లి చేసుకోవచ్చు. లవ్ మ్యారేజెస్ సక్సెస్ అవ్వాలంటే, ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే shivaratri రోజు శివుణ్ణి సన్నజాజి పూలతో పూజించండి. అలాగే ఆదాయ మార్గాలు పెరగాలంటే మల్లెపూలతో శివుణ్ణి పూజించండి. మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, గృహయోగాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు.
అలాగే శివుడికి రకరకాల పుష్పాలతో పూజ చేశాక shivaratri రోజు కొన్ని నైవేద్యాలు పెడితే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది. shivaratri రోజు శివుడికి దద్యోజన నైవేద్యం పెడితే సంపదలు బాగా కలుగుతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే చిమ్మిలి నైవేద్యం పెట్టినా కూడా సిరి సంపదలు కలుగుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలు, ధనలాభం కలగాలంటే shivaratri రోజు దద్యోజనం కానీ చిమ్మిలి కానీ ఈశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఎండు ద్రాక్ష కానీ ఎండు ఖర్జూరాలు కానీ శివుడికి shivaratri రోజు నైవేద్యం పెడితే శివానుగ్రహం వల్ల ఖర్చులు తగ్గిపోతాయి, రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింప చేసుకోవచ్చు. అలాగే శత్రుబాధలు పోవాలంటే పులిహోర ఈశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఒక్కొక్క రకం నైవేద్యం పెడితే శివానుగ్రహం వల్ల ఒక్కొక్క ప్రయోజనం చేకూరుతుంది. shivaratri రోజు శివస్తోత్రాలున్న పుస్తకాలు ఎవరికైనా దానం ఇచ్చినా, విభూతి పండు దానం ఇచ్చినా గ్రహదోషాలు తొలగిపోయి ధనపరంగా అదృష్టం బాగా కలిసిస్తుంది. వీలైతే shivaratri రోజు విభూతి పండు ఎవరికైనా మీ చేత్తో దేవాలయ ప్రాంగణంలో, శివాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. విభూతి పండు, శివస్తోత్రాలున్న పుస్తకాలు కలిపి దానం ఇవ్వటం ద్వారా సంపూర్ణంగా శివానుగ్రహం కలుగుతుంది, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన పుష్ప పూజ, ప్రత్యేకమైన నైవేద్యాలు చేస్తూ మహాశివరాత్రి రోజు దానం ఇచ్చుకోండి. శివానుగ్రహం వల్ల విశేషంగా ధనపరంగా ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. మీ జాతకం మారిపోయి మీకు బ్రహ్మాండమైన అదృష్టము, అఖండ రాజయోగము పడుతుందని తెలిపే కొన్ని సంకేతాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాకు జీవితంలో ఎప్పుడూ కలిసి రావట్లేదు, ఎప్పుడూ సమస్యలే అని బాధపడే వాళ్ళకి త్వరలో మీ జాతకం మారబోతోంది, మీకు అఖండ రాజయోగం పట్టబోతోంది, మీకు అద్భుతమైన మహాదశ ప్రారంభమవబోతోంది అని చెప్పటం కొన్ని సంకేతాల ద్వారా ముందే తెలుసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ సంకేతాలు కనిపిస్తే మాత్రం మీకు ఎన్ని కష్టాలున్నా తొందరలోనే మీ దశ తిరిగిపోతుంది, అఖండ రాజయోగం పడుతుంది. ఆ సంకేతాల్లో మొట్టమొదటి సంకేతం ఏంటంటే నల్ల చీమల గుంపు ఇంట్లో ఎక్కువగా కనిపించటం. మీ ఇంట్లో నల్ల చీమలు ఎక్కువగా తిరుగుతూ ఆహారం కోసం ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే తొందరలోనే మీ జాతకం మారి అఖండ ధనలాభం కలుగుతుంది. అయితే ఎర్ర చీమలు మాత్రం ఇంట్లో ఎక్కువగా తిరగకూడదు. ఏ ఇంట్లో అయితే ఎర్ర చీమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో క్రమక్రమంగా అప్పులు పెరుగుతూ ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. నల్ల చీమలు తిరిగితే మాత్రం బ్రహ్మాండంగా ధనలాభం కలుగుతుంది. అలాగే పరిహార శాస్త్రంలో బల్లికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది.
ఎప్పుడైనా సరే మన దశ తిరిగి రాజయోగం పడుతుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది అని చెప్పటానికి సంకేతం ఏంటంటే మన కుడి చేతి మీద బల్లి పడటం. ఏ వ్యక్తికైనా కుడి చేతి మీద బల్లి పడితే తొందరలోనే విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా మీకు తులసి కోటలో బల్లి కనిపించింది అనుకోండి, అది కూడా మీ జీవితంలో అద్భుతమైన మలుపు జరగబోతోందని చెప్పటానికి సంకేతం. అందులోనూ అమావాస్య రోజు తులసి కోట దగ్గర బల్లి కనిపిస్తే అఖండమైన ధనలాభం కలుగుతుంది. అందులోనూ దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా తులసి కోట దగ్గర బల్లి కనిపిస్తే మాత్రం మీకు తిరుగుండదు. మీరు పట్టిందల్లా బంగారం, కనక వర్షం, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కలలో బల్లి కనిపించినా కూడా చాలా మంచిది. కలలో బల్లి కనిపించినా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మంచి మార్పు జరగబోతోందని ముందుగానే సంకేతంలాగా చెప్పుకోవచ్చు. అలాగే మనకి విశేష ధనలాభం కలుగుతుందని కోయిల ద్వారా తెలుసుకోవచ్చు. మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మనకి కోయిల కూత వినిపిస్తే తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అందులోనూ ఉదయం పూట కాకుండా మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట కోయిల కూత వినిపిస్తే ఖచ్చితంగా తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అలాగే మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా చీపురుతో చిమ్ముతున్నట్లు కనిపించింది అనుకోండి, అది కూడా కార్యసిద్ధికి సంకేతం, ధనలాభానికి సంకేతం. మీరు నిద్రపోయేటప్పుడు కలలో చీపురుతో ఊడుస్తున్నట్లు కనిపించినా కూడా ధనలాభానికి సంకేతం. అలాగే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక కుక్క రొట్టె నోట్లో పెట్టుకొని ఎదురొచ్చిందనుకోండి, మీకు విజయం తథ్యం, కార్యసిద్ధి తథ్యం, ధనలాభం తథ్యం అని పరిహార శాస్త్రంలో చెప్పారు. కేవలం రొట్టె ముక్క మాత్రమే కాదు, కుక్క మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నోట్లో ఏదైనా ఆహారం పెట్టుకొని మీకు కనిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని సక్సెస్ అవుతుంది, మీకు ఆ పని వల్ల ధనలాభం కలుగుతుందని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరికైనా సరే కలలో పాము కానీ ముంగీస కానీ కనిపిస్తే చాలా మంచిది. పాముల్లో కూడా తెల్ల పాము ఉంటుంది, బంగారపు రంగు పాము ఉంటుంది. తెల్ల పాము కానీ బంగారపు పాము కానీ కల్లో కనిపిస్తే ధనలాభం కలుగుతుంది. ముంగీస కల్లో కనిపించినా ధనలాభం కలుగుతుంది. అలాగే కలలో గుడ్లగూబ కనిపిస్తే చాలా మంచిది. గుడ్లగూబ శ్రీ మహాలక్ష్మీదేవి వాహనం. అమావాస్య రోజు లక్ష్మీదేవి గుడ్లగూబ మీద సంచారం చేస్తూ ఉంటుంది. కలలో గుడ్లగూబ కనిపిస్తే ఖచ్చితంగా తొందరలోనే ధనలాభం కలుగుతుంది. కలలో కాకి కనిపిస్తే కూడా చాలా మంచిది. శనేశ్వరుడు వాహనం అయినప్పటికీ కలలో కాకి కనిపిస్తే మాత్రం అది ధనలాభానికి సంకేతంగా భావించాలని స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి సంకేతాల ద్వారా మనకు ధనలాభం కలుగుతుందని ముందుగానే తెలుసుకోవచ్చని ప్రామాణిక శకున శాస్త్రాలలో, స్వప్న శాస్త్రాలలో చెప్పారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.